బనగానపల్లె పట్టణంలోని ఐదవ సచివాలయం ఉద్యోగులు సమయపాలన పాటించడం లేదని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పనులపై వెళ్లే వారికి కార్యాలయం ఎప్పుడూ తాళం వేసి ఉండటం చర్చనీయాంశంగా మారింది. బనగానపల్లె పట్టణంలోని ఐదవ సచివాలయం ఉద్యోగులు సమయపాలన పాటించటం లేదని స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సచివాలయానికి ఇరవై నాలుగు గంటలు తాళం వేసి ఉంచుతారని ఆవేదన వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో బీసీ, ఎస్టీ, ఎస్టీలకు వసతి గృహానికి కేటాయించిన స్థలాన్ని గ్రామ సచివాలయానికి కేటాయించి సచివాలయం నిర్మించినట్లు పేర్కొంటున్నారు. అయితే ఉద్యోగులు ఎప్పుడూ కార్యాలయంకు రావటం లేదని సమాచారం. ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సచివాలయ పరిసరాలు అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారినట్లు ఆరోపిస్తున్నారు. సచివాలయం చుట్టూ కంప చెట్లు, పిచ్చి మొక్కలు పెరగటంతో విషపురుగులకు నిలయంగా మారిందని పేర్కొంటున్నారు. అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.